ఆత్మవిశ్వాసం పెంపొందించుకునే చిన్న కథ. రవి ఎప్పుడూ తనను తాను తక్కువగా అంచనా వేసుకునేవాడు. కొత్త వ్యక్తులతో మాట్లాడేటప్పుడు గుండె జోరుగా కొట్టుకుంటూ ఉండేది. ప్రజెంటేషన్ ఇవ్వాల్సినప్పుడు భయంతో వణుకుతూ ఉండేవాడు. ఒకరోజు తన మిత్రుడు కిరణ్ ఈ విషయం గమనించి రవిని ప్రోత్సహించడానికి నిర్ణయించుకున్నాడు. రవి, నువ్వు ఎంతో తెలివైన వాడివి. నీలో చాలా ప్రతిభ ఉంది. కేవలం నీకు కాస్త ఆత్మవిశ్వాసం మాత్రమే కావాలి అని కిరణ్ చెప్పాడు. రవికి కిరణ్ మాటలు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చాయి. అతను తన గురించి ఆలోచించడం ప్రారంభించాడు. తాను ఇప్పటి వరకు సాధించిన విజయాలను గుర్తు చేసుకున్నాడు. తన బలాలు ఏమిటో ఆలోచించాడు. కిరణ్ రవికి ఒక సలహా ఇచ్చాడు. ప్రతిరోజు కనీసం 5 నిమిషాలు నీ గురించి సానుకూలంగా ఆలోచించు. నీలోని మంచి గుణాలను గుర్తు చేసుకో. నీవు చేయగలిగే వాటిని గురించి ధ్యానించు. రవికిరణ్ సలహాను పాటించడం ప్రారంభించాడు. ప్రతిరోజు ఉదయం లేచి కక్కమంతా ముందు నిలబడి తనను తాను ప్రశంసించేవాడు. నేను చాలా తెలివైన వాడిని. నేను ఏదైనా చేయగలను. నేను ఆత్మవిశ్వాసంతో ఉన్నాను అని తనతో తాను చెప్పుకునేవాడు. కొన్ని రోజుల తర్వాత రవిలో గణనీయమైన మార్పు కనిపించింది. అతను కొత్త వ్యక్తులతో సులభంగా మాట్లాడటం ప్రారంభించాడు. ప్రజెంటేషన్ ఇవ్వడంలో భయపడకుండా ఉన్నాడు. అతని ఆత్మవిశ్వాసం పెరగడంతో అతని జీవితంలో అన్ని రంగాల్లో విజయం సాధించాడు. ఈ కథ నుండి మనం నేర్చుకోవచ్చు ఏమిటి? ఆత్మవిశ్వాసం అనేది నేర్చుకునే విషయం. ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసం పెంచుకోవచ్చు. కొంచెం కృషి చేస్తే చాలు. సానుకూల ఆలోచనలు శక్తివంతమైనవి. మనం ఎలా ఆలోచిస్తామో అలా జరుగుతుంది. తమను తాము ప్రశంసించుకోవడం చాలా ముఖ్యం. తమలోని మంచి గుణాలను గుర్తించి ప్రశంసించుకోవడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇతరుల ప్రోత్సాహం చాలా ముఖ్యం. మన చుట్టూ ఉన్నవారు మనల్ని ప్రోత్సహిస్తే మనం మరింత ఎదగడానికి సహాయపడుతుంది. మీరు కూడా రవిలాగా ఆత్మవిశ్వాసం పెంచుకోవచ్చు. ఈ కథ నుండి ప్రేరణ పొందండి మరియు కొత్తగా ప్రారంభించండి. మీకు ఈ కథ నచ్చిందా? మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మీరు ఆత్మవిశ్వాసం పెంచుకోవడానికి మరిన్ని చిట్కాలు కావాలంటే నాకు చెప్పండి.